అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీన రాశి వారికి జూలై పండ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో శుభగడియలు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో అత్యంత కీలకమైన పరివర్తనలు తీసుకురాబోతున్నాయి. విశ్వశక్తి మీ వైపు నిలుస్తుంది, ఎవరు అవునన్నా కాదన్నా. మీనరాశి వారికి జూలై పద పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో మీకు జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా వీడియోని ఒంటరిగా చూడండి. ఈ రహస్యాలను పూర్తిగా తెలుసుకోవడం ద్వారా మీరు అద్భుతమైన ప్రయోజనాలను పొందగలరు. మరియు మీనరాశి జాతకుల జీవితంలో జూలై పద్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఏం జరగబోతుంది, అసలు ఈ తేదీలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏమిటి, ఈ విషయం పైన ఎంతోమంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారం వారి జీవితాల్లో కొత్త వెలుగు నింపుతుంది. ముఖ్యంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలకు ఈ సమయంలో పరిష్కారం లభిస్తాయి. మరి ఈ నాలుగు రోజుల్లో జరగబోయే పరిణామంతో మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం వివరంగా పరిశీలిద్దాం. మీనరాశి ఒక ఆధ్యాత్మిక ప్రస్థానం. రాశి చక్రంలోని పన్నెండవ స్థానంలో ఉండే మీనరాశి ఎంతో ప్రత్యేకమైనది. ఇది రాశి చక్రానికి ముగింపు కారణమే కాదు, ఒక కొత్త ప్రారంభానికి నాంది కూడా. ఈ రాశికి అధిపతి గురు భగవానుడు కావడం వలన వీరి జీవితంలోని దైవభక్తి, కరుణ, మానవత్వం, జ్ఞానం అనేది పుట్టుకతోనే వస్తాయి. వీరు అద్భుతమైన ఆధ్యాత్మిక చింతనతో, ఉన్నతమైన ఆదర్శాలతో జీవిస్తారు. వీరి జీవితం పూల పాన్పులా ఉండదు, కానీ కష్టాల కొరిమిలో కాల్చి తీసిన బంగారంలాగా మరింత ప్రకాశవంతంగా ఉంటుంది. వారిలో సహజంగానే సమస్యలను విశ్లేషించి మూలాలను కనుక్కొని అద్భుతమైన గుణం ఉంటుంది. ఒక సమస్య వచ్చినప్పుడు అయ్యో అని కూర్చోవడం వీరికి నచ్చదు. దానిని ఎలా పరిష్కరించుకోవాలి, భవిష్యత్తులో మళ్ళీ బా రాకుండా ఎలా చూసుకోవాలి అని ప్రణాళికలు వేసుకుంటారు. వీరి అంతర్దృష్టి అపారం. అది వారికి సరైన మార్గాన్ని చూపిస్తుంది. వీరి జలచర చిహ్నం రెండు చేపలు వారిలోని ద్విత్వ స్వభావాన్ని, ఒకే సమయంలోని రెండు ప్రపంచాల్లో జీవించే శక్తిని సూచిస్తుంది. ఒకటి భౌతిక ప్రపంచం, మరొకటి ఆధ్యాత్మిక ప్రపంచం. వీరు ఎంతో సున్నితమైన మనస్తత్వం కలవారు. ఇతరుల బాధలను తమవిగా భావించే స్పందిస్తారు. దయ, కరుణ వీరి నైజం. అడ్డంకులు వారిని ఆపలేవు, మరింత ముందుకు నడిపిస్తాయి. అదే సమయంలో వీరిలో సున్నితమైన మనస్తత్వాన్ని, అంతర్గత ప్రపంచాన్ని తెలియజేస్తుంది. బయటకు ఎంత ప్రశాంతంగా ఉన్నా, నిశ్చలంగా కనిపించిన లోపల మాత్రం చిన్న విషయాలకే స్పందించే సున్నితమైన హృదయం ఉంటుంది. ఈ ద్వంద్వ స్వభావం చాలామందికి అర్థం కాదు. అందుకే వీరు కొన్నిసార్లు ఒంటరితనాన్ని కోరుకుంటారు. తమ అంతర్గత ప్రపంచంలో శాంతిని వెతుక్కుంటారు. చిన్నతనం నుంచే వీరికి జీవితం ఎన్నో పాఠాలు నేర్పుతుంది.
బాధ్యతలు మోయడం, కష్టాలను ఎదుర్కోవడం, అవమానాలను దిగమింగుకోవడం వీరికి అలవాటుగా మారుతుంది. అనుభవాలే వారిని రాటుదేలేలా చేసి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలైనా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాయి. పరిస్థితులు చేజారిపోతున్నప్పుడు కూడా వీరు సంయమనం కోల్పోరు. తమలోని ఆత్మవిశ్వాసంతో, ఈ ఓపికతో నెమ్మదిగా పరిస్థితులను తమ ఆధీనంలో తెచ్చుకుంటారు. వీరి ఓర్పు, సహనం చూసి కొన్నిసార్లు పక్కనున్న వాళ్ళే ఆశ్చర్యపోతారు. పరిస్థితులకు తల వంచకుండా తల వంచకుండా నిలబడతారు. వీరి మనస్తత్వంలో గొప్ప గుణం ఉంది. ఎదుటివారు తమకు ద్రోహం చేయనంత వరకు వీరు ఎవరికి హాని తలపెట్టరు. తమ పని తాము చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా వీరు మంచితనంగా ఎవరైనా సరే అలవాటుగా తీసుకుంటే మాత్రం కథ వేరేలా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వీరిని నమ్మించి మోసం చేయబోతే వారిని అంత సులభంగా వదిలిపెట్టరు. తమదైన శైలిలో ప్రశాంతంగానే వారికి ఖచ్చితంగానే బుద్ధి చెప్తారు. క్షమించే గుణం ఉన్నప్పటికీ జరిగిన మోసాన్ని మాత్రం జీవితంలో మర్చిపోలేరు. వీరు చాలా అరుదుగా కోప్పడతారు. కానీ కోప్పడితే మాత్రం ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. బంధాలు బలహీనలు, పశ్చాత్తాపం. వీరికి బంధాలు, అనుబంధాలు అంటే ప్రాణం. బంధువుల పట్ల అమితమైన ప్రేమను, ఆప్యాయతను చూపిస్తారు. మన వాళ్ళు అనే భావనతో ఉంటారు. కాబట్టి వారి కష్ట సుఖాల్లో తోడుగా నిలబడడానికి ఎప్పుడు ముందుంటారు. కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. వీరి కుటుంబ బంధాలు ఎంతో బలంగా ఉంటాయి. వాటిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. స్నేహితుల విషయంలో కూడా వీరు అంతే. ప్రాణం ఇచ్చే స్నేహితులు తక్కువ మందే ఉన్నా ఉన్నంతల వరకు అపారమైన గౌరవాన్ని ఇస్తారు. స్నేహితుల కోసం ఎంత దూరానికైనా వెళ్తారు. ఎలాంటి సహాయం చేయడానికైనా సరే వెనకాడరు. వీరి స్నేహం ఎంతో విలువైనది. వీరు ఎప్పుడూ తమ స్నేహితులకు, కుటుంబానికి అండగా నిలబడతారు. అయితే వీరిలో ఉన్న ఒక పెద్ద బలహీనత అమాయకంగా ఇతరులను నమ్మేయడం. ఎవరైనా వచ్చి ఏదైనా చెబితే అందులో నిజా నిజాలు ఏమిటి అని తెలుసుకోకుండానే నమ్మేస్తారు. ముఖ్యంగా తమకు కావలసిన వారి గురించి ఎవరైనా చాడీలు చెప్తే వెంటనే ఆవేశానికి లోనవుతారు. దీనివల్ల ఎన్నోసార్లు అపార్థాలకు గురై మంచి సంబంధాలను కూడా పాడు చేసుకుంటారు. పక్క వాళ్ళు చెప్పిన మాటలకి అంతగా విలువ ఇవ్వకుండా సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వీరి జీవితంలో చాలా సమస్యలు అయితే వాటంతట అవే తొలగిపోతాయి. ఒకవేళ ఒక మాట వినాల్సి వచ్చినా అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అని ఒకటికి పదిసార్లు బేరీజు వేసుకోవాలి. గుడ్డిగా నమ్మడం వల్ల మీరు ఆర్థికంగా, మానసికంగా కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది వీరు మార్చుకోవాల్సిన ముఖ్యమైన లక్షణం. కానీ వీరికి ఉన్న మరో గొప్ప లక్షణం తప్పు చేశానని తెలిసిన వెంటనే పశ్చాత్తాపడడం. అయ్యో, అనవసరంగా వారిని ఆ మాట అనేశాను, నాకు పొరపాటు అని గ్రహించిన మై మరుక్షణం ఏమాత్రం అహంభావం చూపించకుండా క్షమాపణ అడుగుతారు. చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి అనవసర వాదనలు చేయరు. నాదే తప్పుని నిస్వార్థంగా ఒప్పుకొని దాన్ని సర్దిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ నిజాయితీ గల స్వభావమే వీరిని అందరిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. వీరిలో ఆత్మ విమర్శన చేసుకునే అద్భుతమైన గుణం ఉంటుంది. వీరి సహనానికి హద్దులు ఉండవు. అంత త్వరగా కోపం రాదు, ఓర్పుతో ఉంటారు. కానీ సహనం నశిస్తే మాత్రం వారిలోని మరో కోణాన్ని ఎవరు తట్టుకోలేరు.
అందుకే వీరి ఓపికను ఎవరు పరీక్షించకపోవడమే మంచిది. ఈ రాశివారు తన బలహీనతైన పక్కవారి మాటలను గుడ్డిగా నమ్మడం అనే ఒక విషయాన్ని సర్దిద్దుకుంటే చాలు. తమ విశ్లేషణాత్మక శక్తిని, అంతర్దృష్టిని నమ్ముకొని ముందుకు వెళ్ళిపోతే వీరి ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవరుండరు. నిజం వీరి పాదక్రాంతమవుతుంది. వీరు తమ అంతర్గత జ్ఞానాన్ని నమ్ముకుంటే అద్భుతాలు సృష్టించగలరు. గురు ప్రభావం, శుభశకనం ప్రారంభం. మీకు అత్యంత ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే మీ రాష్ట్రాధిపతి అయిన గురు భగవానుడు మీకు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. గడిచిన కొంతకాలంగా మీరు ఎదుర్కొన్న సమయాలకు, సవాళ్ళకి ముగింపు పలికి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ప్రస్తుతం గ్రహ సంచార పట్టి చూస్తే మీనరాశి వారికి రాబోయే రోజులు ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు పడిన కష్టాలకి, అనుభవించిన అనుభవాలకి ప్రతిఫలం దొరికే సమయం ఆసన్నమైంది. మీరు వేసిన ప్రణాళికలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. వీరి జీవితంలోని ఒక కొత్త శుభశకనం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరు ఊహించని స్థాయికైతే ఎదగబోతున్నారు. ధనవంతులు కావడానికి అవసరమైన అవకాశాలు, మార్గాలు వాటంతట అవే వీరి ముందుకు వస్తాయి. వాటిని అందిపుచ్చుకొని ముందుకు సాగిపోతే తిరుగులేని ఆర్థిక విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాలు చేసేవారికి కొత్త పెట్టుబడులు కలిసొస్తాయి. వ్యాపారం విస్తరిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాల పెంపు వంటి శుభవార్తలు వింటారు. సమాజంలో వీరి గౌరవ మర్యాదలు అమాంతం పెరిగిపోతాయి. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా వీరి దశ తిరగబోతుంది. వీరు కోరుకున్నవన్నీ కూడా నెరవేరే అద్భుతమైన సమయం ఇది. జూలై పన్నెండు నుండి పదిహేను వరకు మీ రాశి ఫలం. జూలై పన్నెండు ఈ రోజున మీకు వ్యయస్థానమైన ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మీకు ఎన్నటితో పోల్చుకుంటే కొంచెం భిన్నంగా అయిన ఫలితాలు ఉంటాయి. ఈ రోజులలో ఖర్చులు పెరగడం, మానసిక ప్రశాంతత కోసం ఒంటరిగా గడపాలని అనిపించడం వంటివి జరుగుతాయి. మీ అంతర్దృష్టిని వినడం ముఖ్యం. కుటుంబ జీవితం ఈరోజు సాధారణంగా ఉంటుంది. రెండవ ఇంట్లో రాహు ఉండడం వలన కుటుంబంలోని అప్పుడప్పుడు మాట పట్టింపులు రావచ్చు. పన్నెండవ ఇంటి చంద్రుడి వల్ల మీరు కుటుంబానికి దూరంగా ఒంటరిగా గడపాలని కోరుకుంటారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం లేదా ఇతర అవసరాల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ఉత్తమం. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పన్నెండో ఇంట చంద్రుడి వల్ల నిద్రలేమి, కంటి సమస్యలు లేదా మానసిక ఆందోళన కలగవచ్చు. ఎనిమిదో ఇంట్లో ఉన్న కుజకేతువుల ప్రభావం ఇంకా కొనసాగుతుంది కాబట్టి ప్రమాదాల పట్ల అప్రమత్తత తప్పనిసరి. అనవసరమైన ప్రయాణాలు మానుకోవడం మంచిది. ధ్యానం లేదా ఆధ్యాత్మిక చింతన వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం అవసరం. ఉద్యోగం ఈరోజు మీరు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరవ ఇంట్లో గ్రహాలు ఉండడం వలన పని భారం, పోటీ ఉంటాయి. పన్నెండో ఇంటి చంద్రుడి వల్ల మీరు వెనుక ఏదైనా కుట్ర జరిగే అవకాశం ఉంది కాబట్టి సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. విదేశీ కంపెనీలతో పనిచేసే వారికి లేదా విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులపైన పనిచేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో నిజాయితీగా ఉండడం ముఖ్యం. ఆర్థిక స్థితి ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి.
పన్నెండో ఇంటి చంద్రుడి వలన అనవసరమైన ఖర్చులు, ప్రయాణాల వల్ల ఖర్చులు లేదా ఆసుపత్రి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. డబ్బును చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎవరికి అప్పు ఇవ్వద్దు. విదేశీ సంబంధిత మార్గాల వల్ల ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. అనవసరమైన వ్యయాలను తగ్గించుకోండి. వ్యాపారం ఈరోజు కొంచెం నెమ్మదిగా సాగుతుంది. పెద్ద పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త పనులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదు. మీ వ్యాపారానికి సంబంధించి కొన్ని ఊహించని ఖర్చులు రావచ్చు. దిగుమతి ఎగుమతి వ్యాపారాలు చేసేవారికి మాత్రం కొన్ని అవకాశాలు ఉంటాయి. చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు మానుకోండి. విద్యార్థులు ఈరోజు ఏకాగ్రత కష్టంగా ఉంటుంది. పన్నెండో ఇంటి చంద్రుడి వలన అనవసరమైన ఆలోచనలు, పరధ్యానం ఎక్కువగా ఉంటాయి. చదువు పైన మనసు లగ్నం కాదు. అయితే విదేశాలలో చదువుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం అనుకూలమైన వార్తలు తీసుకురావచ్చు. మీ లక్ష్యాల్లో దృష్టి పెట్టడం అవసరం. వివాహితులు ఈరోజు దాంపత్య జీవితంలో కొంత దూరం ఏర్పడవచ్చు. పని ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల ఇద్దరు ఒకరికొకరు సమయం కేటాయించుకోలేకపోవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇద్దరి మధ్య అనవసరమైన అనుమానాలకు తావివ్వద్దు. ప్రశాంతంగా మాట్లాడడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం. ప్రేమికులు ఈరోజు కొంచెం కష్టంగా ఉంటుంది. మీ మధ్య అనవసరమైన అపార్థాలు లేదా కమ్యూనికేషన్ గ్యాప్ రావచ్చు. మీ భాగస్వామికి సమయం ఇవ్వలేకపోవడం వల్ల గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ బంధంలో నిజాయితీగా ఉండడం చాలా ముఖ్యం. ఓపికగా ఉండండి. అపార్థాలను తొలగించుకోండి. జూలై పదమూడు తేదీలో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు చేయడం వల్ల కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆధ్యాత్మిక చింతనతో శాంతి లభిస్తుంది. జూలై పదమూడు ఈరోజు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. జూలై పదమూడు తారీఖు కూడా మీకు పన్నెండో ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం తర్వాత కూడా మీ రాశిలోకి మొదటి ఇంట ప్రవేశిస్తాడు. దీనివల్ల కూడా ఉదయం కాస్త నీరసంగా ఖర్చులతో మొదలైన రోజు గడిచే కొద్దీ మీలో శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీ దృష్టిని మీ పైన, ఆరోగ్యం పైన మరలుతుంది. ఈ పరివర్తన మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. కుటుంబ జీవితం ఈరోజు మధ్యాహ్నం తర్వాత మెరుగుదల కనిపిస్తుంది. ఉదయం ఉన్న గందరగోళం తగ్గి మీరు కుటుంబ విషయాలను చొరవ తీసుకుంటారు. ఈ నిర్ణయాలకు కుటుంబ సభ్యులు విలువ ఇస్తారు. అయితే రెండవ ఇంట్లో రాహు ఉన్నందువలన మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్త తప్పనిసరి. కుటుంబంతో గడిపే సమయం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం ఉదయం కాస్త నీరసంగా ఉన్న చంద్రుడు మీ రాశిలోకి ప్రవేశించగానే మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. శారీరకంగా, మానసికంగా కూడా దృఢంగా ఉంటారు. మీ ఆరోగ్యం, మీ వ్యక్తిత్వంపై దృష్టి పెడతారు. అయితే ఎనిమిదో ఇంట్లో ఉన్న కుజకేతువుల గురించి మాత్రం ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి. శారీరక వ్యాయామం, ఆహారం పైన శ్రద్ధ వహించండి. ఉద్యోగం ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఉదయం పనిలో కొంచెం ఆటంకాలైన ఎదురైనా మధ్యాహ్నం తర్వాత వాటిని అధిగమించే శక్తి మీకు వస్తుంది. మీ ఆలోచనలు, ప్రణాళికలతో పై అధికారులను ఆకట్టుకుంటారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి ఈరోజు సాధారణంగా ఉంటుంది. ఉదయం ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం తర్వాత డబ్బు సంపాదన పైన కూడా దృష్టి పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో కూడా కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పొదుపు పైన దృష్టి పెట్టడం వలన భవిష్యత్తుకు మంచిది. వ్యాపారం ఈరోజు మధ్యాహ్నం తర్వాత కూడా అనుకూలంగా ఉంటుంది. ఉదయం ఉన్న స్తబ్దత తొలగిపోయి వ్యాపారంలో చురుకుదనం వస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరిగి కస్టమర్లతో బాగా వ్యవహరిస్తారు. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులు ఈరోజు మధ్యాహ్నం నుండి ఏకాగ్రత పెరుగుతుంది. ఉదయ ఉదయం ఉన్న పరధ్యానం తగ్గి చదువుపైన పూర్తి దృష్టి సాధిస్తారు. ఈరోజు ఆదివారం ఆదివారం మీకు అంతా అనుకూలంగా ఉండడం వల్ల శ్రమకు తగ్గ ఫలితం అయితే లభిస్తుంది. కష్టపడ్డ దానికి ఫలితం పొందుతారు. వివాహితులు ఈ రోజైతే మధ్యాహ్నం తర్వాత దాంపత్య జీవితం మెరుగుపడుతుంది. మీ భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఇద్దరు కలిసి సంతోషంగా గడుపుతారు. మీ ఆలోచనలు మీ భాగస్వామితో పంచుకుంటారు. బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులు ఈ రోజు కూడా మిశ్రమంగా ఉంటుంది. ఉదయం కాస్త దూరంగా ఉన్న మధ్యాహ్నం తర్వాత మీ భాగస్వామిని కలవాలనిపిస్తుంది. మీ ప్రేమ జీవితంలో తిరిగి ఉత్సాహం వస్తుంది. ఐదో ఇంట్లో ఉన్న శుక్రుడి వలన మీ ప్రేమ బంధం బలంగా ఉంటుంది. ఈరోజు మీ భావాలను వ్యక్తపరచడానికి మంచి అవకాశం. జూలై పద్నాలుగు ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది. మీకు చంద్రుడు మీ రాశిలో మొదటి ఇంట్లో ప్రవేశిస్తాడు. చాలా అనుకూలమైన రోజు. మీలో ఆత్మవిశ్వాసం, శక్తి, ఉత్సాహం అధికంగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవి అవుతాయి. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది. కుటుంబ జీవితం, కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి మద్దతు మీకు లభిస్తుంది. మీ మాటలకు, అభిప్రాయాలకు ఇంట్లో విలువ ఉంటుంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. మీరు కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం, ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా కూడా మీరు ఉల్లాసంగా ఉంటారు. మీరు కొత్త వ్యాయామ ప్రణాళికలు ప్రారంభించడానికి మీరు లేదా ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ పెట్టడానికి ఇది మంచి రోజు. మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగం, పనిలో మీ నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ సహ ఉద్యోగులతో మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది అనుకూలమైన సమయం. మీ కెరియర్లోని పురోగతి ఉంటుంది. ఆర్థిక స్థితి, ఆర్థికంగా ఈరోజు బాగుంటుంది. మీరు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి రోజు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం కలిగే అవకాశం ఉంది. జూలై పదిహేను మీకు వ్యాపారంలోనూ వ్యాపారస్తులకి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు లభిస్తాయి. మీ నిర్ణయాలు మీ విజయవంతం అవుతాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. విద్యార్థులు చదువుపైన మంచి ఏకాగ్రత ఉంటుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించగలరు. వివాహితులు దాంపత్య జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన, ప్రేమ ఉంటాయి. కలిసి బయటకు వెళ్ళడం, భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవడం వంటివి చేస్తారు. మీ బంధం మరింత సన్నిహితంగా మారుతుంది. ప్రేమికులు మీ ప్రేమ జీవితం మాధుర్యంతో నిండిపోయి ఉంటుంది. మీ భాగస్వామితో చాలా రొమాంటిక్గా గడుపుతారు. మీ ప్రేమికను వ్యక్తపరచడానికి ఇది చాలా మంచి రోజు. మీ బంధం మరింత బలపడుతుంది. కొత్త ప్రేమలు చిగురించే అవకాశం ఉంది. మీన రాశి వారు అనుసరించదగిన పరిహారాలు. ఈ రాశి అధిపతి అయిన గురు భగవానుడి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంది. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతి గురువారం గురుదేవుణ్ణి, దత్తాత్రేయుని లేదా సాయిబాబాని పూజించడం చాలా మంచిది. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, పసుపు రంగు పూలతో పూజ చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గురువారం నాడు శనగలు, పసుపు దానం చేయడం వల్ల గురుగ్రహ అనుకూలత లభిస్తుంది. ఇది మీ అదృష్టాన్ని పెంచుతుంది. రెండవదిగా మీ ఎనిమిదవ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉండడం అనేది కొన్ని సమయాలలో ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. దీనివల్ల ఆకస్మిక ప్రమాదాలు, గాయాలు, అనవసరమైన గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా గణపతిని పూజించండి. ఓం గం గణపతే నమః అని రోజు ఇరవై ఒకసార్లు జపించడం వలన విఘ్నాలు తొలగిపోతాయి. అలాగే ఎరుపు రంగు దుస్తులు ధరించడం తగ్గించి వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తు ప్రదేశాల్లో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం. ఇది మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. చివరిగా మీ ఐదో ఇంట్లో ఉన్న శుక్రుడు మీకు ప్రేమ, సృజనాత్మకత, పిల్లల విషయంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు. ఈ శుభ పరిప్రభావాన్ని మరింత పెంచుకోవడానికి ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి లేదా ఏదైనా దేవి ఆలయానికి వెళ్ళి తెల్లని పువ్వులు, పాయసం సమర్పించండి. ఇది మీ జీవితంలో ఆనందాన్ని, సంపదను పెంచుతుంది. అలాగే రెండవ ఇంట్లో ఉన్న రాహు వల్ల మీ మాటలు కఠినంగా మారకుండా చూసుకోవడానికి ఎప్పుడు సరస్వతి దేవిని ధ్యానించండి. మంచి మాటలే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాయని గుర్తుపెట్టుకొని కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగండి. ఇతరులతో సున్నితంగా వ్యవహరిస్తే మీ సంబంధాలు బలపడతాయి. మీనరాశి వారి జీవితంలో ఈ మార్పులు మీకు ఎలా అనిపించాయి? ఈ శుభ గడియలను మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. Please like, share, subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.